శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సరం భాద్రపద మాసం దక్షిణాయనం వర్షాఋతౌ. నేడు మంగళవారం, సరియగు తేదీ పది సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు సూర్యోదయం ఆరు గంటల మూడు నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంది. ఈరోజు సప్తమి తిథి సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాల వరకు ఉంది. అనురాధ నక్షత్రం మధ్యాహ్నం మూడు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంది అనురాధ నక్షత్రం. కనుక వర్జము రాత్రి తొమ్మిదిన్నర నుండి పదకొండున్నర వరకు ఉంది. విష్కంభ యోగము అలాగే వనజీకరణం ఈరోజు ఉన్నాయి. దుర్ముహూర్తం అనేది ఉదయం ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల వరకు ఉంది. అలాగే సాయంత్రం నాలుగు గంటల యాభై ఏడు నిమిషాల నుంచి ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంది. ఈరోజు అముక్తాభరణ సప్తమి అంటుంటారు. నేడు కూడా సప్తమి తిథి చాలా చక్కని పర్వదినం. అందులో విశేషంగా వినాయక నవరాత్రి ఉత్సవాల్లో నాలుగవ రోజు నవరాత్రులు చక్కగా మనందరం కూడా భక్తి శ్రద్ధలతో ఆచరించుకుంటూ ఉన్నాం. ఇక నేటి దినఫలం రాశి ఫలంలో భాగంగా మొదటగా మేషరాశి. ఈ రాశి వారికి చాలా శుభమైనటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలనేటువంటి పొందుతూ ఉంటారు. కావలసినటువంటి కార్యాలన్నీ కూడా సకాలంలో నెరవేరుతాయి. అనుకున్నటువంటి మనస్సులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా సకాలంలో నెరవేరి చాలా ఆర్థికపరమైనటువంటి పురోభివృద్ధి కలుగుతుంటుంది. ప్రధానంగా తైల వ్యాపారస్తులు, నూనెకు సంబంధించినటువంటి నూనె, ఇతరత్ర చమురుతో కూడుకున్నటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యాపారం అనేటువంటిది చాలా విశేష ఫలప్రదమైనటువంటి యోగదాయకంగా ఉంటూ ఉంటుంది. వీరికి అనుకున్నటువంటి రాబడులు కూడా చక్కగా విచ్చేస్తూ ఉంటుంటాయి. వృషభ రాశి. ఈ రాశి వారికి శుభదాయకంగా ఉంటుంది. అలాగే అనుకున్న కార్యాలు సకాలంలోనే పూర్తి చేయడానికి సర్వ విధాలైనటువంటి సాయశక్తులుగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంతేకాకుండా విద్యార్థులకు శుభదినంగా ఉంటూ ఉంటుంది. మనస్సు ఉల్లాసంగా ఉత్సాహంగా సాగుతూ ఉంటుంటుంది. వ్యాపారస్తులకు కాస్త మెరుగైనటువంటి ఫలితాలతోనే ఆర్థిక పురోభివృద్ధి సాగి మనస్సు ప్రశాంతతతో ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. నూతనంగా ఏదైనా చేయాలి అనేటువంటి ఆలోచనతో ఆ దృక్పథంతో ముందుకు సాగుతూ ఉంటారు. ఇతరులతో సంప్రదింపులు మొదలైనటువంటి పనులన్నీ కూడాను చేస్తూ ఉంటారు. అలాగే స్థిరాస్తుల విషయాల్లో కొన్ని ఆచితూచిగా వ్యవహరిస్తూ నడుస్తూ నేటి కాలం అనేటువంటిది గడుపుతారు. మిథున రాశి. ఈ రాశి వారికి అనుకున్నటువంటి కార్యాలు అనుకున్నట్టుగా నెరవేరడము, సకాలంలో రావాల్సినటువంటి డబ్బులు వస్తూ ఉంటుంటాయి. దానితో కొత్తగా ఏదైనా వ్యాపారం ప్రారంభించాలి అనేటువంటి ఆలోచన, స్థిరాస్తి వృద్ధి పొందించుకోవడానికి ప్రయత్నాలు అనేటువంటివి చేస్తూ ఉంటుంటారు. కాస్త బంధువుల యొక్క వర్గంలో కొంత జాగ్రత్తగా వహించండి. కొన్ని మీరు చేయనటువంటి విషయాల్లో కూడా మీ పేరు ప్రస్తావనకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాంటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. మీకు మీ స్వయాన ఉన్నటువంటి మిత్రులే కొంతవరకు మీకు నష్టం చేకూర్చడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మీరు జాగ్రత్త పడి దాని నివారణ చర్యలు చేపట్టండి. కర్కాటక రాశి. ఈ రాశి వారికి చాలా యోగదాయకంగా ఉంటూ ఉంటుంది. రవి గ్రహం అనేటువంటిది కొంత మిశ్రమమైనటువంటి ఫలితాలు ఇవ్వడం వల్ల అది కూడా చక్కగా సాగుతూ ఉంటుంది. వీరు కొంతమేరకు ఆ యొక్క సూర్యుని యొక్క ఉపాసన చేయడం, అలాగే ఆంజనేయ స్వామికి పద్నాలుగు తమలపాకులతో వారు పద్నాలుగు మినుములు పెట్టి ఆంజనేయ స్వామికి ప్రదక్షిణాదులు చేయడం వల్ల వారికి శుభమైనటువంటి ఫలితాలు పొందుతాయి. నూతన వ్యాపారం ప్రారంభించాలనుకున్నా కానీ వారికి చక్కని సర్వ విధాలైనటువంటి ఆనుకూల్యతలు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. సింహరాశి. సింహరాశి వారికి శుభమైనటువంటి ఫలితాలు పొందుతారు. అనుకున్న కార్యాలు సక్రమంగా పద్ధతిలో నెరవేరుస్తూ ఉంటారు. నూతనంగా ఆర్థిక పరమైనటువంటి పురోభివృద్ధిలో వృద్ధి పొందాలి అనేటువంటి ఆలోచనలు మొదలు పెడతారు. కానీ అనుకున్న రీతిలో పురోగమనం అనేటువంటి సాగదు. దూర సుదూర ప్రాంతాలకు కూడా ప్రయాణాలు చేస్తూ ఉంటుంటారు. అలాగే ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు కొంతమేరకు జాగ్రత్త వహించి నడుచుకోవడం వల్ల వారు మరింత శ్రేయోదాయకంగా వారి ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. ఇక కన్యా రాశి. ఈ రాశి వారికి శ్రమ అధికము స్వల్ప ఫలితం అనేటువంటి విషయాన్ని మనం గత వారంలో కూడా చెప్పాము. అదే విధంగా సాగుతూ ఉంటుంది. వీరికి వీరికి ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో అంతా బాగానే సాగుతున్నప్పటికి కానీ ఉద్యోగంలో ప్రమోషన్లు మొదలు అన్నీ సాగుతాయి. కానీ శ్రమ అధికంగా ఉంటూ ఉంటుంది. దానికి తగ్గట్టు డబ్బుల యొక్క ఖర్చు కూడా అదే విధంగా సాగుతూ ఉంటుంది. వ్యాపారస్తులైనా ఉద్యోగస్తులైనా ఆప ఆకస్మికమైనటువంటి ధనం ఖర్చులు ఏర్పడి వృధా ఏర్పడుతూ ఉంటుంది. కనుక కొంతవరకు జాగ్రత్త వహించుకోవాలి. వీరు అంగారకునికి కొంతవరకు ఆరాధన చేసుకోవడం చాలా శ్రేయోదాయకం. తులారాశి. ఈ రాశి వారికి చక్కని ఫలితాలు పొందుతూ ఉంటారు. అనుకున్న కార్యాలు సకాలంలో నెరవేర్చుకొని నూతనంగా దాన ధర్మాది కార్యక్రమాలు చేయాలనేటువంటి ఆలోచనతో ముందుకు సాగుతూ ఉంటారు. కొంతమేరకు వీరు దాతృత్వ బుద్ధిని ప్రదర్శించడానికి చాలా వరకు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇతరులకు కొన్ని మంచి విషయాలతో ఇతరుల ద్వారా తెలుసుకొని తన యొక్క మనస్సులో ఉండేటువంటి చెడును తొలగించుకొని చక్కని కార్యాలు చేయాలనేటువంటి స్వ దృక్పథంతో ముందుకు సాగుతూ ఉంటారు. ఆర్థిక పురోభివృద్ధి కూడా బాగానే సాగుతూ ఉంటూ ఉంటుంది. వీరు చేయదలుచుకున్నటువంటి కార్యాలన్నీ కూడాను కొంచెం జాగ్రత్తగా అన్ని విషయాలు ఆలోచించుకొని చేయడం వల్ల దానివల్ల మంచి ఫలితాలు పొంది ఆ యొక్క భగవత్ అనుగ్రహం వల్ల సకాలంలో సక్రమమైనటువంటి పద్ధతుల్లో అన్ని పనులు పూర్తి చేసుకుని మనస్సు ఉల్లాసంగా ఉత్సాహంగా నెరవేర్చుకుంటూ ఉంటుంటారు. వృశ్చిక రాశి. ఈ యొక్క రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందుతారు. నేడు అనుకున్న కార్యం అనేటువంటిది ఒకటి జరగక మానసికమైనటువంటి ఇబ్బందులు, ఆందోళన మొదలైనటువంటివి అన్ని కూడా ఏర్పడుతూ ఉంటుంటాయి. సకాలంలో కార్యాలు అనేటువంటివి వాయిదాల రూపంలో పడడం, అనుకున్న అనుకున్నట్టుగా సాగకపోవడం, ఇలాంటివి అనేటువంటివి అన్ని జరుగుతూ ఉండడం వల్ల అప్పుడు మన యొక్క మాన మనస్సు అనేటువంటిది పూర్తిగా ఆందోళనకరంగా మారి కొంతవరకు మానసిక ఆందోళనకు గురవుతుంటారు. కానీ దానికి ఒకటే నివారణ ఉపాయము, మీరు ఈరోజు మంగళవారం ప్రధానంగా మూడు గంటల నుండి నాలుగున్నర మధ్యకాలంలో అమ్మవారి దేవాలయంలో రాహుకాల దీపాన్ని వెలిగించుకోండి. దానివల్ల మీ యొక్క చెడు అనేటువంటిది నివారణమైపోయి కొంతమేరకు శుభ ఫలితాలు పొందేటువంటి అవకాశం అనేటువంటిది ఉంటూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి యోగదాయకంగా ఉంటుంది. కాస్త శ్రమ అనేటువంటి అధికంగా ఉంటుంది. పేరు ప్రతిష్టలు బాగా వస్తాయి. ఇతరుల యొక్క మన్ననలు కూడా పొందుతూ ఉంటుంటారు. అనుకున్నటువంటి కార్యాలు సకాలంలో నెరవేరుస్తూ ఉంటుంటారు. మానసిక ఉల్లాసం, ఉత్సాహం, నూతన వస్తులాభం మొదలైనటువంటివి అన్నీ కూడా సజావుగా సాగుతూ ఉంటుంటాయి. ఇలాంటి విషయాలలో వారు చక్కని శుభ ఫలితాలు పొంది ఆ మానసికమైనటువంటి ఆందోళన పడకుండా వారు ధైర్యంగా కొన్ని విషయాల్లో ముందుకు సాగి పెద్దల యొక్క మన్ననలు, పై అధికారులతో మంచి పొగడ్తలు కూడా పొంది చక్కని శుభ ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. మకర రాశి వారికి వీరికి మిశ్రమమైనటువంటి ఫలితమే ఉంటూ ఉంటుంది. వాయిదాల రూపంలో పనులు అనేటువంటివి సాగడం వల్ల వీరు నత్తనడకగా సాగుతూ ఉంటుంది. ఆర్థికంగా రావాల్సినటువంటి డబ్బులు అనేటువంటివి ఇంకా వెనకకు వెళుతాయి, కానీ ముందుకు అనేటువంటి రావు. వచ్చినట్టుగానే అనిపిస్తుంది కానీ మాత్రం ఆర్థిక పురోభివృద్ధి అనేటువంటిది లేక కొంతవరకు చికాకు అనేటువంటిది పడేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. తాను బయట ఇవ్వాల్సినటువంటి డబ్బులకు కూడా తాను ఇవ్వలేని పరిస్థితుల్లో ముఖం చాటేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాస్త వీరు జాగ్రత్తగా, వీరు కూడా మంగళవారంలో అమ్మవారు యొక్క సప్తశ్లోకి దుర్గా పారాయణం చెప్పుకోవడం వల్ల కొంతవరకు ఆ ఆపద నుండి గట్టెక్కడానికి అవకాశం అనేటువంటిది ఉంటూ ఉంటుంది. కుంభరాశి వారు వీరికి శుభదాయకంగా యోగదాయకంగా ఉంటూ ఉంటుంది. అనుకున్న కార్యాలు చక్కగా నెరవేరుతాయి. శ్రమ అనేటువంటిది కాస్త అధికంగా ఉన్నప్పటికీ కూడా కొంతవరకు మంచి ఫలితాలు ఉంటాయి. అనుకున్న ఆ పనులు కొంతవరకు నెరవేరడం వల్ల తనదే పై చెయ్యి అన్నట్టుగా ముందుకు సాగిస్తూ ఉంటుంటారు. కనుక వారు మంచి ఫలితాలతో ముందుకు వెళ్ళి ఆ భగవంతుని యొక్క అనుగ్రహం వల్ల మంచి పేరు ప్రతిష్టలు పొందేటువంటి అవకాశం ఉంది. మీనరాశి వారు, ఈ రాశి వారికి శుభమైనటువంటి ఫలితమే ఉంటూ ఉంటుంది. మనస్సు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉన్నప్పటికీ కూడా ఆర్థికపరమైనటువంటి పురోభివృద్ధి కొరకు ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ డబ్బులు మాత్రం నీళ్లలాగానే ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి తెచ్చుకుంటుంటారు. కనుక వీరు డబ్బుల విషయంలో చాలా జాగ్రత్త వహించి నడుచుకోవాలి. కొంతవరకు మాట పట్టింపుల ద్వారా కూడా అనేక విషయమైనటువంటి చెడు ఫలితాలు పొందుతూ ఉంటారు. ఇలాంటివి పొందకుండా ఉండడం కొరకు మీరు ఆ యొక్క అమ్మవారికి మంగళవారం ఆ రాహుకాలంలో మట్టి ప్రమిదలో రావి ఆకు పైన మట్టి ప్రమిదను పెట్టి ఆ దీపం వెలిగించి నేతి దీపం వెలిగించండి. ఆ విధంగా వెలిగించడం వల్ల కొంతవరకు మంచి ఫలితం అనేటువంటిది పొందుతూ ఉంటారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.